ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ అధిష్టానం ఇవ్వడంతో ఇక్కడ చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఎట్లా అనిపిస్తుంది శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేయడం?
సామాన్య కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసినటువంటి విధానాన్ని బట్టి ఇవాళ వారికి అవకాశం వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా కొంత వేడి చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి అతను మొదటి నుంచి ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆ విధంగా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, రెండుసార్లు జడ్పీటీసీగా, ఓసారి ఎంపీపీగా, మరి ప్రస్తుతం రెండో పీరియాలు కూడా జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతూ, మరి అదేవిధంగా మరి జానారెడ్డి గారికి ముఖ్య అనుచరుడిగా ఉంటూ మొదటి నుంచి కూడా వారి కనుసన్నల్లో వారి నియోజకవర్గ పరిధిలో పనిచేసుకుంటూ వారి ఆశీస్సులతోటి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పిసిసి అధ్యక్షులు, ఏఐసిసి ఇన్ఛార్జి, మరి అదేవిధంగా వీళ్ళందరి సోనియా గాంధీ వీరందరి ఆశీస్సులతోటి మరి ఈనాడు పెద్దల సభకు వెళ్ళడం జరిగింది.
అంటే మెయిన్గా రీసెంట్గా తెలంగాణకు ఏఐసిసి ఇన్ఛార్జ్గా మీనాక్షి నటరాజన్ గారు రావడం జరిగింది. అంటే వచ్చినప్పటి నుండి అరే కింది స్థాయి కార్యకర్తలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం? అంటే ఈ శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీగా ఖరారైన విషయంతో అది స్పష్టం అవుతుంది అసలు?
సరే, మనం ఆ రకంగా చెప్పుకోవద్దు. నటరాజన్ గారు రాకముందు కూడా గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘ రాజకీయ అనుభవం, సుదీర్ఘంగా ఇంతకుముందు జరిగినటువంటి సాగర్ కాన్స్టిట్యున్సీలు అయితేంది, మునుగోడు కాన్స్టిట్యున్సీలు అయితేంది, ఈ బై ఎలక్షన్లలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకుంటూ కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉంటూ వారి సేవల్ని కాంగ్రెస్ పార్టీ వినియోగించుకుంటూ వారి అభ్యర్థుల విజయానికి వారు ముందుండి నడిపేయటం వల్ల అవన్నీ ఇంక్లూడింగ్ వాళ్ళన్నిటితోటి కలుపుకొని మరి ఈనాడు వారికి అవకాశం వచ్చింది. దానికి తోడు మంచి ఇన్ఛార్జిగా రావడం మన నటరాజన్ గారికి వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి సేవలను వినియోగించుకొని వారి సేవలు పార్టీకి ఎంత అవసరం దానికి అనుకూలంగా వీరు ఇక్కడ ఉన్నటువంటి పిసిసి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, సీఎం కానివ్వండి, వీళ్ళందరి ఏఐసిసికి రిపోర్ట్ చేయడం ద్వారా తద్వారా వారికి ఎమ్మెల్సీ రావడం మా మిర్యాల ప్రాంతానికి చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే మెయిన్గా ఈ మధ్యలో ఒకటి వాదన గట్టిగా వినిపిస్తుంది ఏందనంటే, అంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం బలహీన వర్గాలకు ఎటువంటి న్యాయం చేయట్లేదు, అంటే కేవలం అగ్రవర్ణాల వాళ్ళకే పదవులన్నీ కట్టబెడుతున్నారని చెప్పేసి అన్నారు. బట్ ఈ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఇటు బీసీ, ఎస్టీ, ఎస్సీలకు సంబంధించి పెద్ద ఎత్తున వాళ్ళకు సీట్లు కేటాయించడం జరిగింది. అసలు ఇది ఎట్లా చూడొచ్చు దీన్ని?
సరే, ఒక రకంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పైన ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఇక్కడ వారు ఆదేశించినటువంటి ప్రకారం సీఎం గారు కానివ్వండి, ఏమవుతుందంటే కులగణన అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతం ఉంది. దానిని దృష్టిలో ఉంచుకొని కూడా సమపాలలు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇటు విజయశాంతి గారు కానీ, అటు అద్దంకి దయాకర్ కానీ, అటు శంకర్ నాయక్ గారు కానీ ఆ ప్రతిపాదికన ఇవ్వడం జరిగింది. అది ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అంటే మెయిన్గా ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆలోచనలు తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి అసలు?
కంపల్సరీ అవుతుండడానికి ఇదే ముఖ్య కారణం అనేది మేము భావిస్తా ఉన్నాం.
అంటే ఏం చెప్తారన్న తెలంగాణ అంటే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? ప్రజాపాలన కాదు ప్రజా వైఫల్య పాలన అంటున్నారు. ఏమంటారు అసలు దానిపైన?
యాక్చువల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి పల్లెల్లో కూడా గతంలో స్వతంత్రం రాకముందు నుంచి కూడా, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కరెంటు తేవటం కానివ్వండి, ప్రాజెక్టులు కట్టడం కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ, శ్రీశైలం ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా ఆనాటి నెహ్రూ గారు, ఆనాటి ఇందిరాగాంధీ గారు, అంటే వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి రక్తం కాబట్టి వాళ్ళందరి ఆధ్వర్యంలో చేసినటువంటి ప్రాజెక్టులే కాబట్టి అది కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజాపాలన అందించినటువంటి
అంటే మెయిన్గా రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
రైతులకు కూడా న్యాయం జరుగుతూనే ఉంది. మరి మొన్న గవర్నమెంట్ చెప్పిన విధంగా 500 బోనస్ కూడా ఇస్తూనే ఉంది. మరి అదే విధంగా ఈ మిగతా అది కరెంటు, ఉచిత కరెంట్ అయితేంది, ఇలా ఒకటి ఒకటిగా ఇస్తూ ఉంటున్నది. ఎందుకంటే అన్నీ ఒకేసారి ఇవ్వటం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే వచ్చే 14 నెలలు అవుతుంది. ఇది విడతల వారీగా ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉంది.